అందరికీ నమస్కారం.
అన్న
అందరికీ నమస్కారం. ఈరోజు మన గణపతి యూత్ అసోసియేషన్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రోడ్ నెంబర్ మూడులో అన్నదాన అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. దగ్గర ఇప్పటికే అంటే మేము మన దగ్గర వన్ థర్టీకి మేము స్టార్ట్ చేసాము. ఇప్పుడు దగ్గర దగ్గర మూడు గంటల వరకు వెయ్యి వెయ్యి పన్నెండు వందల మంది దాకా ఇప్పటికి భోజనాలు అందించగలిగినాము. అదేవిధంగా ఇవాళ
ఇవాళకి ఎనిమిదో రోజు,
వాళ్ళకి ఎనిమిదో రోజు వాళ్ళకి ఎనిమిదో రోజు రేపు గణపతి నిమజ్జనం, రేపు సాయంకాలము. ఇవాళ తొమ్మిది ఎనిమిదో రోజు పూజ, సాయంకాలం పూజ జరుగుతుంది.
లడ్డు యొక్క విశిష్టత ఎలా ఉంటుందండి ఇక్కడ?
లడ్డు విశేషత లాస్ట్ టైం చెప్పాము. లడ్డు అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్.
ఇల్లు లేని వారికి ఇల్లు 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 సమకూరుతుంది.
ఇక్కడ అన్నప్రసాదం కూడా ఎక్కడ జరగని విధంగా జరుగుతుంది కనుకనే పబ్లిక్ కూడా ఇంత
అంటే ఇది అంటే ఇది రోడ్డు మీద కాకుండా రోడ్డుకి లోపల భాగంలో ఉంటుంది. అంటే రోడ్డు మీద ఉన్నట్టు ఇవి ఆటోమేటిక్ జరుగుతూ ఉంటాయి. కానీ మా దగ్గరికి కొద్దిగా భక్తితోనే భక్తి భావంతో ఇక్కడికి వస్తూ ఉంటారు.
గత పన్నెండేళ్ళ నుంచి జరుగుతుంది కంటిన్యూగా. ఆ దినదిన వృద్ధి జరుగుతుంది. మా లడ్డు స్టార్టింగ్ ఐదు వేల నుంచి ఉన్న లడ్డు ఇలా లక్ష ఎనభై వేలకు పోయింది.
లక్ష ఎనభై వేలు.
ఓన్లీ టెన్ ఫ్యామిలీస్ తో స్టార్ట్ అయింది.
లేదు, పదమూడు సంవత్సరాలు పదమూడు సంవత్సరాల నుంచి.
దాని దాని పోటీ కూడా తీవ్రతగా ఉంటుంది.
అంటే పోయినసారి ఒకటి ఒకటి ఎనభై పోయింది. ఒకటి ఎనభైకి మేము, ఎందుకంటే అది ఇంకా పైకి వెళ్తున్న కొద్ది మనం కూడా
లక్ష ఎనభై వేలు పోయింది.
ఈసారి ఈసారి ఎంత పోతుంది అనుకుంటున్నారు?
ఈసారి రెండు లక్షల పైన మేము గెట్ చేస్తున్నాం.
లడ్డు వేలం పాటలో ఓన్లీ పన్నెండు ఫ్యామిలీస్ పార్టిసిపేట్ చేస్తారు.
అట్లనేం లేదు, అట్లేం లేదు, రిస్ట్రిక్షన్స్ ఏం పెట్టలేదు.
అంటే బయట వాళ్ళు
ఎవరైనా రావచ్చు, ఎవరైనా
రావచ్చు, పోవచ్చు. కానీ ఎంతకైనా అంటే అభిమానం, ఇక్కడ ఉన్న అభిమానం ఏంటంటే మా దాంట్లో దొరికితే మాకు దొరికితే అభిమానం అనే అభిమానంతో పెట్టుకున్నాము.
లక్కీ
అదైతే ఒక లక్కీ కూడా పెట్టినాము. ఆ లక్కీ మేము పన్నెండు మందిని రెండు లడ్డులు ఉంటాయి.
ఓన్లీ
అంటే మీ కమిటీ వాళ్ళు ఇప్పటి వరకు లడ్డు తీసుకున్నారా?
అది తీసుకోలేదు, అందరు కమిటీ వాళ్ళే తీసుకున్నారు. ఇక్కడ కమిటీ మాక్సిమం కమిటీ వాళ్ళే.
ఎట్లా అనిపించింది మరి?
రిపీట్ కూడా అయినాయి.
అందుకోసం
బ్రహ్మాండంగా జరిగింది కనుకనే మళ్ళీ మళ్ళీ కొనాలి లడ్డు అని చెప్పి పోటీ ఎక్కువైంది.
ఇప్పుడు వేరే వాళ్ళు వచ్చి మీరు పాడిన దానికన్నా ఎక్కువ పాడారు అనుకోండి, అప్పుడు మీరు లడ్డు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తారా?
మా దగ్గర ఏంటండి రెండు లడ్డూలు ఉంటుంది. ఒకటి కమిటీకి ఓన్లీ వాలంటీర్స్ ఇక్కడ ఫ్యామిలీస్ ఉంటుంది. ఇంకోటి ఎవరైనా జనరల్ అవుటర్స్ కూడా వాడచ్చు.
తెలియని వాళ్ళు తెలియని వాళ్ళు మనకి ఇక్కడ తీసుకుంటే కూడా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మన డబ్బులు ఇవ్వాలి కదా.
వేరే వాళ్ళు వచ్చినా కానీ కమిటీ వాళ్ళు దానికి మించి పాడి తీసుకు
అది మనకి తెలియదు కూడా. అక్కడంటే మనకు తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకుంటే ఏంటంటే మనం నెక్స్ట్ టైం మళ్ళీ డబ్బులు ఇవ్వాలి, చేయాలి.
తెలిసిన ఫ్యామిలీస్ కే అలో చేస్తారు.
ఇక్కడైతే మనం ముందే డిపాజిట్ ముందే డిపాజిట్ చేసుకోం కనుక అమౌంట్ వచ్చే సంవత్సరం గణపతికి పైసలు ఇవ్వాలి. ఇప్పటికిప్పుడే ఆ డిపాజిట్ చేసేది లేదు. వచ్చే సంవత్సరం ఎవరు అన్నది మనకు తెలియదు కదా. మన వాళ్ళైతేనేమో మనకు తెలుస్తుంటుంది, చేస్తూ ఉంటాము, అదేవిధంగా పోతూ ఉంటుంది.
బయట వాళ్ళు వస్తున్నామో ఇప్పుడే స్పాట్ చేసి
హండ్రెడ్
స్పాట్ అంటే అంత ఇంతవరకు అట్లేం కాదు.
కలశం ఎంత పోతుంది? కలశం
కలశాలకి ఒకటి మా కమిటీ వాళ్ళకి మేము దాన్ని
మేము కలిసాం వేలు వేయం, వేలు ఓన్లీ లడ్డు
ధర్మ ధర్మ
ధర్మపాట ధర్మపాట మా కమిటీ వాళ్ళకే ఉంటుంది, కమిటీ వాళ్ళకే ఉంటుంది. అంతే, ఆ ప్రకారం ముందుకెళ్తూ ఉంటుంది.
ప్రతి సంవత్సరం కలశం ఒకరికి ఒకరికి దక్కని వాళ్ళకి కలశం వాళ్ళకి కమిటీ.
రేపు వస్తే మీరు కూడా చూస్తారు. రేపు రండి.
నిమజ్జనం నిమజ్జనమే నిమజ్జనం.
మనం ప్రతిసారి చూస్తున్నాం, ఈసారి
లడ్డు రేపు లడ్డు పాట ఎన్ని గంటలకి?
ఉంటుంది ఈసారి.
మీరు రేపు రండి, లైవ్ పెట్టండి మాకు.
లడ్డు పాట ఎన్ని గంటలకు
లైవ్ పెట్టండి మాది.
రేపు లడ్డు పాట అంటే
ఆరు ఆరు గంటల నుంచి స్టార్ట్ అవుతుంది.
ఆరు గంటలకు.
మా నిమజ్జనం కూడా తెల్లార్లు నడుస్తుంది.
నిమజ్జనం తెల్లారి నడుస్తుంది.
ఎక్కడ ఎక్కడ తీసుకెళ్తారు?
ఇది సరూర్ నగర్ అనుకుంటున్నాం.
సరూర్నగర్కి.
ఏం చేయాలా?
ఎంజాల్ సరూర్నగర్ రెండు.
ఏం చేయాలన్నా ఏది ఆ కన్వీనియంట్.
సరే.
ఎప్పుడు వస్తారు మీరు న్యూస్?
ధర్మారెడ్డి గారు మాట్లాడండి.
మేము మేమే పార్టిసిపేట్ చేసాం. మమ్మల్ని చూసి అందరూ మా నైబర్స్ కానీ మా తెలిసిన వాళ్ళు, రిలేషన్స్ అందరూ కూడా రావడం, నిన్న రాత్రి కూడా
ఈ ఒక్క గణపతి దగ్గరనే మేము నాలుగు అంటే ఎక్కడిక్కడి నుంచి వస్తుంటాం.
ఒక థర్టీ ఫ్యామిలీస్
ఉంటాం మనం కుంకుమార్చన.
కుంకుమార్చన చాలా మంచిగా జరుగుతుంది.
సాంస్కృతిక కార్యక్రమాలు ఏం చేస్తారు?
కార్యక్రమం
దాండియా.
దాండియా.
డైలీ కల్చర్ యాక్టివిటీస్.
అంటే బయటి వాళ్ళు కాదు, ఇక్కడ లోకల్ అంటే మా వాళ్ళే, మేమే మేమే చేసుకుంటాం. బయట వాళ్ళని
ఇది కుటుంబం నేపథ్యంలో అందరం ఒక- ఒకటే ఫ్యామిలీ లాగా, ఉమ్మడి ఫ్యామిలీ లాగా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ వచ్చి టెన్ డేస్ మాత్రం చాలా గొప్పగా, ఇక ఎన్ని పనులు ఉన్నా కూడా మాత్రం సాయంత్రం మాత్రం సిక్స్ ఓ క్లాక్ నుంచి నైట్ పన్నెండు వరకు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తాం. ఇదంతా పిల్లలకు, ఆ పిల్లలంతా కూడా చదువుకుని బయటికి దేశం, బయట రాష్ట్ర, బయట దేశాలకు పోయిండ్రు. తర్వాత కొంతమంది ఎంప్లాయీస్ అయ్యారు. కొంతమంది మేము కూడా రోజు రోజు బిజినెస్
యూత్తో పాటు ఇక్కడ పెద్దవాళ్ళు కూడా అందరం అంటే
కొంతమంది వ్యాపారస్తులు, ఎంప్లాయీస్ ఉన్నారు.
ఇయర్స్ వరకు అందరం పార్టిసిపేట్ చేస్తున్నాం.
అన్ని రకాలుగా మాకైతే ఇది చాలా సంతోషంగా, అభివృద్ధి కూడా చాలా గొప్పగా. మేమైతే మాకు మేమే చాలా మంది అంటారు, మీ దగ్గర ఏముంది అంత మహిమ అసలు, వచ్చి చూసిపోతుంటారు పక్కన కాలనీ వాళ్ళు కూడా. పక్కన గ్రీన్ పార్క్ వాళ్ళు అంటే దాదాపు ఒక ఇరవై ముప్పై విగ్రహాలు పెట్టుకుంటారు. కానీ మా ప్రత్యేకత మాకుంది. మమ్మల్ని చాలా మంది పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టిన వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి అన్నదానం రోజు కూడా ఆ, భోజనం చేసి వెళ్ళిపోతుంటారు. ఇది మా చాలా సంతోషం.
మరి విగ్రహాన్ని సైజు రాను రాను సంవత్సరం సంవత్సరం పెంచుకుంటూ పోతారా? ఇది
ఆ, పెంచుకుంటూ పోతున్నాం.
అట్లానేం కాదు, అట్లానేం కాదు, విగ్రహం పెంచుకోవడం కాదు. ఆ రోజుకి విగ్రహం దొరికిన విధానం బట్టి.
మా కాన్సెప్ట్ విగ్రహం పెంచడం కదండి, పూజలు ఘనంగా చేయాలని.
భక్తి పద్ధతిగా, భక్తి భావనతో అది.
అంటే ఇప్పుడు ఇక్కడ ఉద్దేశం ఏంటంటే మీరు ఎప్పుడు కూడా ఇదే సైజు పెడతారా, తక్కువ పెడతారా, ఎక్కువ పెడతారా, ఇంకా ఎక్కడైనా అడ్వాన్స్గా చేపిస్తారా?
విగ్రహాలు
మీరు
ఫీట్ తగ్గుతుంది.
మనకు నచ్చాలి విగ్రహం కూడా.
ఎక్కడ నుంచి డెలివరీ చేస్తారు మీరు?
అలా అలాంటిది ఏం లేదు, అంత కాన్సెప్ట్ ఏం లేదు. కానీ ఓవరాల్గా ఏంటంటే మార్కెట్కి వెళ్ళినప్పుడు గణపతి మనము అలా గణపతిలో
అదే సార్, నాగోలు తెస్తారా లేకపోతే ఎక్కడ?
అన్ని అన్ని మార్కెట్లు తిరుగుతాం.
అంటే మీకు ఎక్కడ నచ్చితే అక్కడ.
ఎక్కడ నచ్చితే అక్కడ.
దగ్గర మేము
రైట్.
ఓకే, అందరూ లైన్లో నిలబడి.
స్పూన్ స్పూన్ వేసుకో.
ఆ స్పూన్ ఇక్కడ ఏమన్నా కింద ఉన్నది?
స్పూన్ తీసుకో, స్పూన్ అన్నం స్పూన్.
నా స్పూన్ ఉంది కదా.
కాదు, సాంబార్ కూడా అటు పెట్టి.
రండి రండి ఇటు రండి రండి, ఇటు ఉన్నాయి.
ఈ సైడ్ ప్లేట్ ప్లేట్ పెట్టారు.
ఇటు ఇటు రైస్ ఇటు.
సీడ్ ఉంటాయి కదా మళ్ళీ ఇప్పుడు అన్ని.